సార్ నమస్తే మీ అండి నా పేరు జిల్లాని సయ్యద్ అండి ఏం చేస్తారు నేను సినిమా ఆర్టిస్ట్ హైదరాబాద్ ఉంటాను సార్ ఆర్టిస్ట్ గా అసలు ఎలా ఉంది పరిపాలన ఏడాది కాలం పూర్తయింది అసలు ఎలా ఉంది సార్ పరిపాలన పర్వాలేదండి గతంతో పోలిస్తే చాలా బాగుంది సార్ ఎందుకంటే గతంలో కేవలం ఆయన సంక్షేమ కార్యక్రమాలని అప్పులు తెచ్చేవాడు సంక్షేమం అనేది అభివృద్ధి ఫలాలతో సంక్షేమం చేయాలి అంతేగాని అప్పులు చేసి సంక్షేమం చేస్తే ఆ డబ్బు తిరిగి రాదు దాని గురించి ప్రాపర్టీ ఉండదు అప్పులే మిగులుతాయి ఎవరి బతుకులు బాగుపడవు కానీ అభివృద్ధి అంటూ ఏదైనా పని కల్పించి దాని వల్ల జీవనోపాధి కలిగిస్తే దాన్ని అభివృద్ధి అంటారు వాళ్ళ స్టైల్ అభివృద్ధి ఏంటంటే సంక్షేమ కార్యక్రమాలు చేయటం ఆ డబ్బులతో ఓట్లు దండుకోవటం అంతే తప్ప వాళ్ళు ఆలోచించింది ఏమీ లేదు అంటే మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది మరి ఏం చెప్తారు మరి తప్పదు కాంపిటీషన్ వచ్చినప్పుడు ఇక దాన్ని అట్రాక్ట్ చేయాలంటే తప్పని పరిస్థితి అది మరి సంక్షేమ కార్యక్రమం అవతల వాటి ఇస్తున్నాడు యువతలో వాడు ఇవ్వనంటే ఓటు వేయరు ప్రజలు అర్థం చేసుకోవాలి వాడు ఎలా ఇస్తున్నాడు ఇల్లు ఎలా ఇస్తున్నాడు ప్రజలు అర్థం చేసుకోవాలి ఆయన చెప్పాడు కాబట్టి నేను చెప్పక తప్పదు చెప్పకపోతే ఈయన రాలేడు కాబట్టి చెప్పాడు చూద్దాం అభివృద్ధి ఫలాలతో సంక్షేమ కార్యక్రమం ఇస్తే ఎటువంటి అభ్యంతరాలు లేవు అంటే ప్రజలకి సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కావాలంటారు అభివృద్ధి ఉండి సంక్షేమం రావాలి సంక్షేమం ముందు కాదు ముందు అభివృద్ధి తర్వాత సంక్షేమం సార్ మరి గత వైసీపీ ప్రభుత్వంలో లెక్కర్ మాఫి అని చెప్పి వేల కోట్లు చెప్పి అరెస్ట్ చేశారు అసలు నిజంగా జరిగింది జరగకపోతే వాళ్ళు కేవలం క్యాష్ కే లిక్కర్ ఎందుకు ఇచ్చారండి వాళ్ళు క్యాష్ మీద లెక్కర్ ఎందుకు ఇచ్చారు క్యాష్ దోచుకుంటే తీసుకెళ్ళవచ్చు అదే ఆధారం లేకుండా చేశారు ఆధారాలతో దోచుకున్నారు ఇంతకుముందు ఏంటంటే ప్రైవేట్ సంస్థలు లాభపడాయి ఆ లిక్కర్ ని వాడు గవర్నమెంట్ చేశాడు గవర్నమెంట్ సంస్థల్లో ఇది కమిషన్ దొబ్బుకుంటాడు ఆ కమిషన్ కోసమే గవర్నమెంట్ లో తీసుకొచ్చాడు దాని విధంగా ఆయన కోర్టు దండుకున్నారు కనబడకుండా దాచుకున్నారు అది ప్రజలకు తెలియాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వార్తలు వస్తా ఉన్నాయి వంద శాతం టీం లీడర్ ఆయనే కదా ఆయన కాకపోతే ఎవరు చేస్తారండి టీం లీడర్ ఆడే ఇంత ముందు ఏం జరిగేదంటే ఏలంపాటలో లిక్కర్ షాపులు ఉండేవి ఎవడు కూడా బాగుపడేవాడు ఈ లిక్కర్ షాపుల్ని గవర్నమెంట్ కింద తీసుకొచ్చారు ఈ గవర్నమెంట్ ఠేకేద్దరు ఎవరంటే ఈయనే ఆ లాభాలను ఈయనకే రావాలి ఈయనే దాచుకోవాలి ఆయన ఉద్దేశం అంత అంటే మేము మేము వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చంద్రమా చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు బిల్డ్ షాపులు రన్నింగ్ ఉండేవి ఇప్పుడు అవి మొత్తం తీసేసి మేము గవర్నమెంట్ ద్వారా ప్రజలకు మంచి మంది అందించామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు మంచి అన్నది కేవలం నీటి మాటే మంచి గించి ఏమీ లేదండి లాభమే లాభాలు రేట్లు పెంచాడు తక్కువ చండాలం లెక్కలు ఇచ్చారు జనాలు హాస్పిటల్ పాలయ్యారు దాంట్లో డబ్బులు దండుకున్నాడు అంతకంటే మరి ఏమి జరగలేదు అక్కడ సార్ మరి అంత మంచి అంటే రేట్లు పెట్టుకున్నాం సార్ మంచి మంది ఏమన్నా దొరికినదా సార్ ఎప్పుడు గత గతంలో మంచి ఎక్కడ ఉంది సార్ అంత కల్తీయే కదా కల్తీ మంది ఇవ్వటం డబ్బులు దండుకోవటం అది కూడా క్యాష్లోనే వైనాోడు పోతాడు ఆయనకేంటి లాభం ఆయన బాగుపడ్డాడు ఆయన ప్యాలెస్ లో బాగున్నాడు కోర్టు దండుకున్నాడు దాచుకున్నాడు అంతే దాచుకున్నానా దోచుకున్నానా అన్నది ఆయన పాలసీ సార్ సార్ ఉంది గురించి ఏం ఈ పరిపూర్తం కొంత సంక్షేమం టైం పడుతుందండి అభివృద్ధి జరగాలి ఉద్యోగాలు రావాలి కొంత సమయం పడుతుంది ఏది కూడా ఇమీడియట్లీ జరగదండి మన దగ్గరే మంత్రదండం లేదు కదా కొంత టైం పడుతుంది జనాలు కొద్దిగా వెయిట్ చేయాలి గత ప్రభుత్వం చూశారు ఇది చూస్తున్నారు వెయిట్ చేయండి ఇంకొక టర్న్ కూడా ఇవ్వండి తర్వాత మీకే అర్థమవుతుంది అప్పటిదాకా ఓపిక ఉండాలి సార్ మరి గత ఐదేళ్ళ పాలనలో కూడా జగన్మోహన్ రెడ్డి కాకుండా ప్రజలందరూ మళ్ళీ చంద్రబాబు నాయుడు గెలిపిస్తే ఎలా ఉండేది అంటారు మన రాష్ట్రం మార్పు క్లియర్ కనబడేది రెండోసారి కూడా చంద్రబాబు నాయుడు వచ్చి ఉంటే మార్పు కనబడేది ఆ మార్పు రాకముండే ఆ నవ నవసూత్రాలు ఏదో అన్నాడు మాయ చేశాడు వచ్చాడు ఒక్కసారి ఒక్కసారి అన్నాడు ఒక్కసారి ఎంత దోచుకోవాలని దోచుకున్నాడు బాగుపడ్డాడు జనాలకి ఏం వరగలేదు సంక్షేమ కార్యక్రమాల్లో మీరు ఇచ్చిన డబ్బులు ఎవరి దగ్గర లేవు ఆ డబ్బులతో ఆస్తులు కొనలేదు ఆస్తులు తాకట్టు పెట్టాడు ఆ డబ్బులు కూడా సంక్షేమంలో ఖర్చు పెట్టాడు ఎటువంటి జీరో అభివృద్ధి అంటే సార్ చంద్రబాబు వచ్చిందే దోచుకోవడానికి దాచుకోవడానికి సంక్షేమ పథకాలు అన్ని మోసపూరిత హామీలు ఇచ్చారు కానీ ఏమీ ప్రజల్లోకి ఎంత ఎలా లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడతాడు అలా మాట్లాడిపోతే జనాలు ఎలా అమ్ముతారండి తను దోచుకున్నానని చెప్తాడా చెప్పడు ఎదుటి వారి మీద బుర్ల జరదా బురద జల్లాలి జరిగినప్పుడే కదా అలాగంటాడు ఎప్పుడు కూడా పోయినసారి కూడా అలా చెప్పాడు ఇప్పుడు అలా చెప్తాడు కానీ జనాలు తెలుసుకున్నారు తెలుసుకుంటారు ముందు ముందు ఈయనకి చల్లవు నోకలు చల్లినట్టే అంటే చంద్రబాబు వయసు అయిపోయింది ఇంకొక మూడు సంవత్సరాలు చంద్రబాబు పని అయిపోతుందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు మరి దేశ ప్రధాని వయసు ఎంతండి ఆ వయసులో ఆయన తిరగట్లేదా ప్రధాని వయసుతో ముఖ్యమా ఆయన విజన్తో ముఖ్యమా విజన్ తరపు పనిచేస్తాడు వయసు సంబంధం లేదండి వయసుకు విజన్ చాలా తేడా ఉంది ఆ లెక్క అయితే మోడీ గారు మనకెందుకండి తీసి శాతలు పారేయండి ఇంకొన్ని పెడతా యంగ్ పీపుల్ని ఏం కాదు ఇక్కడ విజన్ కావాలి అనుభవం కావాలి సార్ మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర చేస్తా అని చెప్పి ప్రజలు తిరుగుతా అని చెప్పి మాట్లాడుతున్నారు ఈ సంవత్సరం పాలనలో కూడా ప్రజలందరూ ఇన్ని పాలనతో విసిగిపోయారు మళ్ళీ జగనే కావాలని కోరుకుంటున్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు అసలు నిజంగా ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కావాలని కోరుకుంటున్నారా సార్ ఎందుకు జగన్ పిలిస్తే జనాలు వస్తారు లిక్కర్కి వస్తారు బిర్యానీ ప్యాకెట్కి వస్తారు జనాల్ని పిలుచుకొస్తారు పది మంది చూపిస్తారు అవి ఓట్లు రాలండి జనాలు తినేవాళ్ళు కొంతమంది అన్ని బతికే వాళ్ళు ఉన్నారు గ్రూప్ పెట్టుకుంటారు ఐదు వందలు ఐదు వందలు అక్కడ వెయ్యి రూపాయలు తీసుకుంటే ఐదు వందలు ఇస్తారు ఒక బిర్యానీ ప్యాకెట్ ఇస్తారు ఆ రోజులు పోయాయండి జనాలు వస్తారు ఎందుకు రారు కానీ ఇంటికే ఓట్లు వేయరండి అది భ్రమ అంటే పాదయాత్ర చేస్తా అని చెప్తున్నాడు పాదయాత్ర చేస్తాడు పాదయాత్రలో ఏమీ రాదు ఆ కాలం ఒకప్పుడు చేశారు ఇప్పుడు నో పాదయాత్ర దండయాత్ర అది వేస్ట్ యాత్ర సార్ మరి గత ప్రభుత్వంలో మనకి క్యాప్టెన్ అనేది లేదు సార్ అంటే ఈ ప్రభుత్వం వచ్చాక ఒక సాధారణ పౌరుడికి అసలు మీరేం చెప్తారు క్యాపిటల్ గురించి మనకు క్యాపిటల్ ఉండాలి ఉంటాం ఒక ఇల్లు ఉండాలి ఇల్లు లేకుండా క్యాపిటల్ లేకుండా ఎక్కడ ఉంటాం అండి ఎవరి పంచం చేస్తాం ఆ మాత్రం అని తెలియక్కర్లేదా వైజాగ్ అన్నాడు మరి వైజాగ్ వాళ్ళు ఎందుకు ఓట్లేయలేదు వేయలేదు వైజాగ్ వైజాగ్ అన్నాడు రాజధాని మరి వైజాగ్ వాళ్ళు ఓట్లు కదా ఎందుకు వేయలేదు ఆ మాత్రం తెలుసుకోలేకపోయాడు అంతే అంటే అసలు గతంలో అధికారంలో లేనప్పుడు ఒకే రాజధాని అని చెప్పి ముందుకొచ్చారు అధికారం రాగానే మూడు రాజధానులు అని చెప్పారు అసలు ఎక్కడో కూడా ఏమైనా పూర్తి చేశారా సార్ అసలు అలా కాదుగా ముందు రాజధాని అమరావతి అన్నాడు ఈయన తినేసాడు నేను మూడు రాజుల పెట్టు నేను అక్కడ తినొచ్చు అనుకున్నాడు వైజాగ్ వెళ్ళాడు వైజాగ్ జనాలు పారిపోయారు వీళ్ళ వాళ్ళ కబ్జాలు అంతా రాయలసీమ బ్యాచ్ చేరింది వాళ్ళు భయపడిపోయారు ఈయన ఎక్కడ కొత్త రాజధాని అంటే అక్కడ కబ్జా చేయడం ఈయన పని ఇంకా ఈయన ఈయన దండు అంత దండు బాలి బ్యాచ్ ఇది అంతే అసలు వైసీపీ మంత్రులు కానీ వాళ్ళని అంటే ఈ రోజున ప్రజలు ఒకలేమో రప్పరప్ప డైలాగ్ కానీ ఒకలేమో కళ్ళు మూస్తే కన్ను కుట్టినంత మొత్తం పనులు అయిపోవాలి తలకెళ్ళి అని చెప్పి మాట్లాడుతున్నారు అసలు ప్రజలకి వాళ్ళు ఎలాంటి సందేశాలు అనుకుంటున్నారు సార్ అసలు మందు తగినప్పుడు ఏమైనా మాట్లాడతాడు అండి వాళ్ళ బ్యాచ్ అంత మందు బ్యాచ్ మందు తగుడు ఏమైనా మాట్లాడతాడు మంచి చెడ్డ తెలియదు వాళ్ళు పొలిటికల్ లీడర్స్ కాదు వాళ్ళు గోండా లీడర్స్ మీ వయసు ఎంత ఉండదు సార్ నా అరవై ఏడు అరవై ఏడు మీరు ఎంతో మంది రాజకీయ నాయకులు కూడా చూసే ఉంటారు గతంలో చూస్తున్నానండి చూశాను చూస్తున్నాను ఉన్నవాళ్ళు అసెంబ్లీ సమావేశాలు రోజున్న గత అంటే మీ వయసు సంబంధించి మీరు చూస్తుంటారు కాబట్టి బూతులు మాట్లాడటం కానీ అలా ఒకరిని వాళ్ళ వ్యక్తిగత తీసుకొచ్చి మాట్లాడడం కానీ ఇప్పుడు చూసారా సార్ మీరు ఆ సంస్కృతి వీళ్ళతో మొదలైంది వీళ్ళతో ఎంటైపోయినట్టు ఇక ఇక మళ్ళీ ఆ సంస్కృతి రాదు వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళరు అవకాశాలు వీళ్ళకి లేవు మరి ఎలా ఉండబోతున్నారు సార్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ అనేవి పర్లేదు మళ్ళీ చంద్రబాబు వస్తాడు Magdalene.